హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి ఈ స్ట్రైట్ టాప్ అండి. చూసారా, ఇది వచ్చేసి షర్ట్ బిట్ అనమాట. దీన్ని వచ్చేసి ఇలాగా టూ మీటర్స్ ఫ్యాబ్రిక్లోనే ఇలాగ స్ట్రైట్ టాప్గా అయితే స్టిచ్ చేశాను. ఫ్రంట్ వచ్చేసి ఇలాగ స్కాలోప్స్ నెక్ అండి, cut work అంటారు కదా, ఆ నెక్ అనేది స్టిచ్ చేశాను. హ్యాండ్స్ వచ్చేసి ఇలాగ వచ్చిద్దండి మనకి, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చి అక్కడ వచ్చేసి ఇలాగ వచ్చిద్ది ఒక బటన్ పెట్టుకునేలాగా. బ్యాక్ నార్మల్గా రౌండ్ నెక్కే. ఇప్పుడు ఈ టాప్ మనం కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో అయితే చూసేద్దాము క్లారిటీగా. ఫస్ట్ వచ్చేసి టాప్ లెంత్ చెక్ చేసుకోవాలి మనం. టాప్ లెంత్ వచ్చేసి ఫార్టీ ఇంచెస్ ఉందండి. కింద మనం ఫోల్డింగ్ చేసుకోవడానికి వన్ ఇంచు, పైన షోల్డర్లోకి హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసుకోవాలి. టోటల్గా వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు అయితే యాడ్ చేసుకోవాలి. ఫార్టీకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ కలుపుకుంటే forty one and half inch అయితే ఖర్చు వచ్చింది. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ ఎక్కడ మార్క్ చేసుకోవాలి, వెస్ట్ లూజ్ ఎక్కడ మార్క్ చేసుకోవాలి, హిప్ లూజ్ ఎక్కడ మార్క్ చేసుకోవాలి అనేది చూద్దాము. చెస్ట్ లూజ్ వచ్చేసి మనం ఆర్మ్ డౌన్ ఎక్కడైతే తీసుకుంటామో అక్కడ మార్క్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ దగ్గర, హిప్ లూజ్ వచ్చేసి సారీ వెస్ట్ లూజ్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ దగ్గర, హిప్ లూజ్ వచ్చేసి ట్వంటీ వన్ ఇంచెస్ దగ్గర అయితే మార్క్ చేసుకోవాలండి. అక్కడ అలా మార్క్ చేసుకున్న లైన్స్ అయితే గీసేసుకున్నాను. ఇప్పుడు నెక్ వచ్చేసి షోల్డర్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఆర్మ్ డౌన్ కూడా సెవెన్ ఇంచెస్ తీసుకున్నాను. First six inches six and half తీసుకున్నాను. అది సరిపోకపోతే సెవెన్ ఇంచెస్ దగ్గర అయితే మార్క్ చేసుకున్నాను. వన్ చెస్ట్లో వచ్చేసి ఎయిట్ ఇంచెస్ అండి, ఫోర్ ఫోల్డింగ్స్ మీద. టేప్ తీసుకుని ఇలాగా మనకి చెస్ట్లో వచ్చి థర్టీ టూ ఇంచెస్ అయితే వచ్చింది. థర్టీ టూ ఇంచెస్ని నాలుగు భాగాలు చేస్తే మనకి ఎయిట్ ఇంచెస్ అయితే వచ్చింది. ఆ ఎయిట్ ఇంచెస్ ఇలా మార్క్ చేసుకుని అక్కడికైతే ఇలా రౌండింగ్ అయితే ఇచ్చేసేయండి నీట్గా. ఒకసారి అయితే ఆర్మ్ లూజ్ కూడా చెక్ చేసుకోండి. అది కూడా షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసి హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసి ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోండి. నాకైతే ఆర్మ్ లూజ్ అయితే ఇవ్వలేదు, కొలతలు అయితే తీసుకో కొలతలు అయితే ఇచ్చారులేండి, కొలతల్లో ఆర్మ్ లూజ్ అనేది లేదు. ఇంకా నేనైతే నార్మల్ మెజర్మెంట్స్తోనే చూస్తున్నాను. అంటే నడుము లూజ్లో నాలుగో భాగం కూడా ఆర్మ్ లూజ్కి సెట్ అయ్యిద్ది, చెస్ట్ లూజ్లో కూడా ఆర్మ్ లూజ్ అనేది సెట్ అయ్యిద్ది. కాబట్టి నేను నడుము లూజ్లో నాలుగో భాగాన్ని ఆర్మ్ లూజ్ కింద సెట్ అయ్యిద్దని చూస్తున్నాను. సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే చెక్ చేస్తున్నానండి. నడుము లూజ్ వచ్చేసి థర్టీ ఇంచెస్, వెస్ట్ లూజ్ వచ్చేసి దాంట్లో నాలుగో భాగం సెవెన్ అండ్ హాఫ్ కాబట్టి ఆ ఏడున్నర ఇంచులు వస్తే ఆర్మ్ లూజ్కి వచ్చిందా లేదా అని చెక్ చేస్తే సెవెన్ ఇంచెస్ దగ్గర అయితే ఆర్మ్ డౌన్ సెవెన్ ఇంచెస్ దగ్గర ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ అయింది. నేను అలాగే ఇచ్చేసి రెండు ఇంచులు ఖర్చు కోసం మార్క్ చేశాను. వెస్ట్ లూజ్ వచ్చేసి seven seven inches sorry seven and half. అలాగే హిప్ లూజ్ వచ్చేసి హిప్ లూజ్ కూడా ఇవ్వలేదండి. హిప్ లూజ్ ఇవ్వకపోతే చెస్ట్ లూజ్ కంటే one inch extra hip loose అయితే తీసుకుంటే మనకు పర్ఫెక్ట్గా వచ్చింది. అందుకని చెస్ట్ లూజ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ తీసుకున్నాను కాబట్టి హిప్ లూజ్ నైన్ ఇంచెస్ తీసుకుని వన్ ఇంచ్ ఖర్చు కోసం హిప్ లూజ్ దగ్గర మాత్రం వన్ ఇంచ్ మాత్రమే తీసుకోవాలి ఖర్చు కోసం. అలాగే కింద బాటమ్ దగ్గర మనం ఎలా తీసుకోవాలంటే హిప్ లూజ్ వచ్చేసి నైన్ ఇంచెస్ తీసుకున్నాం కదా, హిప్ లూజ్కి వన్ అండ్ హాఫ్ ఇంచ్ కలుపుకుని కింద తీసుకోవాలి. Hip loose nine nine inches కాబట్టి వన్ అండ్ హాఫ్ కలిపితే టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ కింద మార్క్ చేసుకుని వన్ ఇంచ్ ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మెయిన్ మార్కింగ్స్ని అలాగే ఖర్చు మార్కింగ్స్ని మొత్తం కలిపేసేసుకొని ఎగ్జాక్ట్గా మనం ఎలా మార్క్ చేసుకున్నామో అలాగైతే కటింగ్ చేసేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. సేమ్ దీంట్లోనే ఇంకో ఫ్యాబ్రిక్ కూడా ఉందండి. అదైతే ఇప్పుడు ట్రెండింగ్ మోడల్లో నడుస్తున్న నెక్ డిజైన్ అయితే నేను కటింగ్ చేసి stitching చేశాను. సూపర్గా వచ్చింది ఆ నెక్ అయితే. బట్ ఏంటంటే అది లైట్ కలర్ వైట్లు అలాగ ఉన్నాయి కదా కలర్స్, అందుకని చెప్పి కొంచెం నెక్ అనేది బాగా ఎలివేట్గా కనిపించట్లేదు. డార్క్ కలర్స్లో ఆ నెక్ అయితే సూపర్గా కనిపించిద్ది. నాకై నేనైతే ఫస్ట్ టైం ఆ నెక్ ట్రై చేశాను డ్రెస్ మీద, కానీ పర్ఫెక్ట్గా వచ్చేసింది. నెక్ విడితే ఎక్కువ తీసుకుంటే అది నెక్ ఇంకా బాగా వచ్చిద్దండి. మనం వేసుకున్నప్పుడు ఇంకా పర్ఫెక్ట్గా ఉండిద్ది నెక్ కొంచెం విడితే ఎక్కువ తీసుకుంటే. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను. ఇది మిగిలిన ఫ్యాబ్రిక్ కదా, దీంట్లోనే హ్యాండ్స్ కట్ చేస్తున్నాను చూడండి, పైన మిగిలింది ఇది. ఇప్పుడు హ్యాండ్ లెంత్ వచ్చేసి టెన్ ఇంచెస్ అండి. టెన్ ఇంచెస్కి మనం ఒక త్రీ ఇంచెస్ అయితే వదిలేసి మార్క్ చేసుకుంటున్నాను. ఆ త్రీ ఇంచెస్ కింద పట్టీలాగా అయితే వేద్దాం అనుకుంటున్నాను. త్రీ ఇంచెస్ వదిలేసి మార్క్ చేసుకుందాం అనుకుంటున్నాను. హ్యాండ్ లెంత్ మనకు నార్మల్గా దీంట్లోనే మనం కావాలంటే టెన్ ఇంచెస్కి ఇలా పెట్టుకుని కట్ చేసేసుకోవచ్చు. హ్యాండ్ లెంత్ కావాలంటే కింద పట్టీలాగా వేసేసుకోవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ టెన్ ఇంచెస్ ఉంది. కానీ కింద సపరేట్ పట్టీలాగా అయితే వేయాలనుకుంటున్నాను, అందుకని చెప్పి ఇలాగైతే మార్క్ చేశాను. కింద ఖర్చు కోసం ఒక పావు ఇంచు మార్క్ చేసుకుని పైన ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు అండి. మొత్తం పావుదొక ఎనిమిది ఇంచులకైతే మార్క్ చేశాను. అలాగే డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకున్నాను. Arm loose seven and half mark చేసుకుని హ్యాండ్ లూజు ఫైవ్ ఇంచెస్, ఖర్చు కోసం రెండు ఇంచులు ఎక్స్ట్రా. చూసారా, సింపుల్గా హ్యాండ్ మార్కింగ్ కటింగ్ కూడా అయిపోయింది. ఇలా నీట్గా మార్క్ చేసిన తర్వాత కటింగ్ అయితే చేసేసుకుందాం. ఇప్పుడైతే కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ మీకు డబల్ డబుల్ హ్యాండ్ లా కనిపిస్తుంది కదా, ఎందుకంటే క్లాత్ కొంచెం ఎక్కువ సేవ్ చేయాలని చెప్పి కొంచెం ఇటు సైడ్కి జరిపి మళ్ళీ హ్యాండ్ మార్కింగ్ అనేది చేశాను. అందుకని చెప్పి అలాగ మీకు డబల్ లాగా కనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని అయితే ఓపెన్ చేసుకుని వన్ సైడ్ అయితే మనం లోతు అయితే తీసుకోవాలండి, ఒక హాఫ్ ఇంచ్ అంతా. ఇంకోండి, ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ అంత లోతు తీసుకుంటే సరిపోయిద్ది. లోతు తీసుకున్న వైపు టక్స్ పెట్టుకోండి. ఇంక ఈ మిగిలిన ఫ్యాబ్రిక్ ఇక్కడ ఏం వేస్ట్ కాదండి, ఇది కూడా ఇక్కడ దీంట్లో వచ్చిన పెద్ద పీస్ అయితే నేను ఒక టూ పీసెస్ కావాలి దీంట్లో, ఇక్కడ మిగిలింది కదా పెద్ద పీసు, అందుకే నేను ఇలా తీసుకున్నాను హ్యాండ్స్ క్లాత్ సేవ్ అవ్వాలని చెప్పి. ఈ పీస్ ఎందుకంటే ఫ్రంట్ నెక్కి బ్యాక్ నెక్కి మనకి పట్టీ కూడా కాదు కదండి, అది మనం కట్ వర్క్ కదా, కొంచెం మనకి క్లాత్ కావాలి. అక్కడ క్యాన్వాస్ వేసి స్టిచ్ చేయాలి కదా, క్యాన్వాస్ వేసి స్టిచ్ చేయడం కోసం అక్కడ మనకి క్లాత్ కావాలి, అందుకోసం దాన్ని అయితే పక్కన పెట్టుకున్నాను. అలాగే ఈ హ్యాండ్కి వచ్చేసి కింద పట్టీ కావాలి కదా, పట్టీ త్రీ ఇంచెస్ కాబట్టి అటు సైడ్ ఒక ఖర్చుకి ఇటు సైడ్ ఖర్చుకు ఒక వన్ ఇంచ్ వదిలేసుకున్నాను. మొత్తంగా ఫోర్ ఇంచెస్ విడ్త్తో ఫోర్ ఇంచ్ లెంత్ పెట్టుకుని విడ్త్ వచ్చేసి హ్యాండ్ విడ్త్ ఎంత ఉందో అంత చూసుకుని క్లాత్ అయితే కట్ చేసుకున్నానండి. డబల్ డబల్ తీసుకున్నాను, అంటే డబల్ ఫోల్డింగ్ మీద అయితే తీసుకున్నాను. సేమ్ అదే కాక ఇంకొక పీస్ కూడా ఇంకొక డబల్ పీసెస్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకో హ్యాండ్కి ఒక హ్యాండ్కి డబల్, ఇంకో హ్యాండ్కి డబల్, టూ లేయర్స్ అలాగా. మనం బాహుబలి హ్యాండ్స్ స్టిచ్ చేసినప్పుడు కింద పట్టి ఎలా స్టిచ్ చేస్తామో అలా స్టిచ్ చేసుకోవాలి. కాకపోతే దీనికి కొంచెం డిఫరెన్స్ ఉండిద్ది, ఏం లేదు. మధ్యలో బటన్ పెట్టుకోవడానికి మనకు ఒక ఏమంటారు దాన్ని, ఒక తాడు ఏదో ఒకటి అనుకోండి, నాకైతే చెప్పడానికి రావట్లేదు. దాన్ని అయితే స్టిచ్ చేయడానికి వీలుగా అయితే స్టిచ్ చేస్తున్నాను. కటింగ్ వచ్చేసి అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి స్టిచ్చింగ్లోకి అయితే వెళ్దాము. స్టిచ్చింగ్ కూడా మీకు మొత్తం అయితే చూపించట్లేదు. ఫ్రంట్ నెక్ అలాగే back neck, shoulders, hand joints ఇక్కడ వరకు చూపిస్తాను. సైడ్ జాయింట్ అలాగే కట్స్ ఇదంతా మీకు తెలిసిందే కదా. మీకు సపరేట్గా కావాలంటే మళ్ళీ నేను ఇంకొక వీడియోలో అయితే చూపిస్తాను. సైడ్ జాయింటు అలాగే కట్స్ అయితే చూపించట్లేదు. సైడ్ జాయింట్ కట్స్ కూడా మీకు కావాలంటే ఆల్రెడీ మన ఓల్డ్ వీడియోస్లో టాప్ కటింగ్ స్టిచ్చింగ్ చేసినప్పుడు ఆ కట్స్ కూడా పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ చేయాలని చెప్పి ఉంది వీడియో. మీకు కావాలంటే ఆ వీడియో అయితే చూడండి, చెక్ చేయండి మన యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి ఒకసారి. ఇది వచ్చేసి ఇప్పుడు క్యాన్వాస్ అయితే తీసుకున్నాను. ఫ్రంట్ నెక్ cut work కదా, నెక్ విడ్త్ వచ్చేసి త్రీ ఇంచెస్, నెక్ డీప్ వచ్చేసి six inches. Front front neck అండి, బ్యాక్ నెక్ ఆరు బావు, ఫ్రంట్ నెక్ వచ్చేసి సిక్స్ ఇంచెస్. రౌండింగ్ అయితే తీసేసాను, రౌండ్గా తీసేసి కట్ చేస్తున్నాను పైన, ఎందుకంటే ఇక్కడ కొంచెం సమానంగా ఉండటం కోసం కట్ చేస్తాం కదా, అలా కట్ చేశాను. నేను వీడియోలో సిక్స్ అండ్ హాఫ్ పెట్టాను అని మీరు అనుకుంటారేమో, పైన షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసిన తర్వాత సిక్స్ ఇంచెస్కి అయితే మార్క్ చేసుకోవాలి నెక్కు. బయట వైపుకి ఒక ఇలా రౌండింగ్ మార్క్ చేసిన తర్వాత బయట వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అండి, కరెక్ట్గా చూడండి, బయట వైపుకి బయట వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఇలా మార్క్ చేసుకుంటూ రౌండింగ్ అయితే తీయండి. లోపల సైడ్ కాదు బయట సైడ్కి, ఎందుకంటే కట్ వర్క్ అనేది మనకి కట్ కరువు వచ్చింది కదా, ఆ కరువు వచ్చిన చోట దగ్గరే నెక్ రౌండ్ అనేది మార్క్ అయ్యిద్ది మనకి. నేను చూడండి ఇక్కడ ఒక పెద్ద అసలుకి అలా ఎలాగా మార్క్ చేశాను కూడా గుర్తులేదు. మార్క్ అయితే మార్క్ చేస్తున్నాను. చా ఈ ముక్కతో అయితే మనకు కొంచెం మందంగా పడిద్ది, అది కూడా మనకు పర్ఫెక్ట్గా తెలియదు. మీరు పెన్ కానీ లేకపోతే ఇలాగా స్కెచ్ పెన్ కానీ తీసుకుని మార్క్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. నేను కట్ వర్క్ ఎటు మార్క్ చేయాలి ఎటు మార్క్ చేశానో చూడండి ఒకసారి. నేను ఒక టూ త్రీ మార్క్ చేసిన తర్వాత కానీ నాకు అర్థం కాలేదు, ఏంది తేడాగా ఉంది కట్ వర్క్ ఏంది ఇలాగొచ్చింది అనుకుని అప్పుడు మళ్ళీ నార్మల్ అయ్యాను. ఇదిగోండి, ఇది కూడా మార్క్ చేసిన తర్వాత ఏంది ఇలా వస్తుంది అనుకున్నాను. అప్పుడు ఒకసారి మళ్ళీ ఏంది ఇలా వచ్చిందని చెప్పి మళ్ళీ ఈసారి రివర్స్లో పెట్టాను.
ఈ cut work లెంత్ వచ్చేసి six inch sorry half inch length ఉండిద్దండి. విడ్త్ వచ్చేసి ఒకటి ముప్పావు ఇంచు, పావు తొక్కు రెండు ఇంచులు, ఒకటి ముప్పావు కరెక్ట్గా ఆ మూత విడ్త్ వచ్చేసి ఒకటి ముప్పావు ఇంచులు ఉందండి. నేను కొలిచాను, మిడిల్లో టేప్ పెట్టి కొలిస్తే కరెక్ట్గా విడ్త్ వచ్చేసి ఒకటి ముప్పావు. మనం ఇక్కడ ఈ cut work దగ్గర ఈ కట్ నుంచి ఆ కట్కి టేప్ పెట్టి కొలుచుకున్నా కూడా ఒకటి ముప్పావు వచ్చిందండి. రెండు ఇంచులు తీసుకుంటే ఎక్కువ అయిపోయిద్ది, ఒకటిన్నర తీసుకుంటే మరీ చిన్నగా ఉండిద్ది. ఒకటి ముప్పావు అయితే కరెక్ట్గా ఉండిద్ది మనకి ఈ కట్ అనేది. మనము పైపింగ్ వేసుకోవాలనుకుంటే ఒక రెండు ఇంచుల కట్ విడ్త్తో అయితే cut work తీసుకోవాలి. నేను పైపింగ్ ఏం వేయను కాబట్టి నేను ఎక్కువ శాతం ఒకటి ముప్పావు. నాకు ఈ మూత భలే దొరికిందండి, ఎక్కడ దొరికింది ఒకటి. నా దగ్గర అయితే అసలుకి cut work stitch చేయడానికి ఏదో ఒక మూతలాగా ఏదో ఒకటి ఉంటే బాగుండు ఉంటే బాగుండు అనుకునేదాన్ని, అసలు ఏమీ దొరకలేదు. మా అమ్మాయి భలే తెచ్చిచ్చింది నాకు కరెక్ట్గా ఈ మూత. ఎక్కడో ఆడుకుంటూ ఆడుకుంటూ తీసుకొచ్చింది, ఇంట్లో ఇంట్లోదే ఏదో డబ్బాది, చిన్న డబ్బాది, పోపుల డబ్బాదో ఏదో చిన్న డబ్బాది తీసుకొచ్చింది. కరెక్ట్గా ఆడుకుంటూ ఆడుకుంటూ నా దగ్గర తీసుకొస్తే దాన్ని విడ్త్ చూస్తే కరెక్ట్గా సైజు ఉంది అది ఒకటి ముప్పావు ఇంచులకి. ఇంకా నాకు దొరికిందిలే భలే అని చెప్పి ఇంకా దాన్ని వదలట్లేదు, దాచిపెట్టుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి ఈ కట్స్ అన్నీ మనం ఇలాగా మీ మీ దగ్గర ఉన్న దాంట్లో ఒకటి ముప్పావు ఇలా టేప్ చూసుకుని మీ దగ్గర ఏదో ఒక మూత కాయిన్ ఏది ఉంటే అది, కాయిన్ అయినా సరే అండి, టెన్ రూపీస్ కాయిన్ అలాగా ten rupees coin twenty rupees coins కూడా ఉంటున్నాయి కదా ఇప్పుడు. టెన్ రూపీస్ కాయిన్ విడ్త్ చూసుకోండి, దాన్ని విడ్త్ టేప్తో విడ్త్ చూసుకుని చెక్ చేసుకుని ఒకటి ముప్పావు ఇంచి దేనికున్నా ఇలాగ మీరు మార్క్ చేసుకోండి. అలాగే మీరు ఆపోజిట్ సైడ్ ఇంకో సైడ్ కూడా ఇలాగే మార్క్ చేసుకోండి. మీరు దాన్ని మళ్ళీ మూత పెట్టుకుని మళ్ళీ మార్కింగ్ కొలత వేసుకుని మార్క్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అదే ఫోల్డింగ్ అటు సైడ్ తిప్పేస్తే మీరు అటు పక్కన మార్క్ చేసిందంటే ఇటు సైడ్ కనిపించింది కాబట్టి దాని మీదే మీరు మార్క్ చేసుకుంటూ వెళ్తే సరిపోయిద్ది. ఇప్పుడు వచ్చేసి స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదాం. స్టిచ్చింగ్ వచ్చేసి ఈజీ అండి, తొందరగానే అయిపోయింది స్టిచ్చింగ్ కూడా. థ్రెడ్ కట్ అయిపోతుంది ఊరికూరికే, నాకు కూడా చిరాకు వస్తుంది ఇలా కట్ అవుతుంటే. ఇప్పుడు వచ్చేసి మనం దీన్ని క్యాన్వాస్ని అయితే ఈ ఫ్యాబ్రిక్ మీద అండి, ఈ ఫ్యాబ్రిక్ మీద అయితే పెట్టేసుకుని ఒకసారి ఐరన్ చేస్తే మనకి దీనికి షైనింగ్ ఉండిద్దండి. ఒక సైడ్ షైనింగ్, ఒక సైడ్ వచ్చేసి నార్మల్గా ఉండిద్ది. షైనింగ్ ఉండే సైడ్ వచ్చేసి క్లాత్ వైపు పెట్టేసేసి ఐరన్ చేసుకోవాలి. నేను ఫస్ట్లో ఈ క్యాన్వాస్ స్టిచ్ చేసేటప్పుడు ఈ షైనింగ్ ఎటువైపు ఉండాలో కూడా తెలియక షైనింగ్ వచ్చేసి మన వైపు పెట్టేసి నార్మల్ సైడ్ క్లాత్ వైపు పెట్టేసి ఐరన్ చేసేదాన్ని. ఆ షైనింగ్ ఏమయ్యేది, ఈ ఐరన్ బాక్స్ కతుక్కుపోయేది. ఏంది అందరికీ వస్తుంది ఇలా క్యాన్వాస్ పెట్టి ఐరన్ చేసి స్టిచ్ చేస్తుంటే నాకెందుకు రావట్లేదు, ఏంది ఇలా అయిపోతుంది క్యాన్వాస్ అతుక్కుపోతుంది ఏంది చినిగిపోతుంది ఏంది అనుకునేదాన్ని అర్థం కాక ఫస్ట్లో ఈ క్యాన్వాస్ స్టిచ్ చేసేటప్పుడు. అప్పుడు తర్వాత వేరే వేరే ఇలా వీడియోస్ చూడగా షైనింగ్ది క్లాత్ వైపు పెట్టి ఐరన్ చేయాలి అని చెప్పి చెప్తే అప్పుడు అర్థమైంది, ఓహో నాదే మిస్టేకా, అందరూ ఇలాగే స్టిచ్ చేస్తారు కావాలని చెప్పి అప్పుడు అర్థమైంది నాకు.
ఇప్పుడు వచ్చేసి ఇదంతా ఐరన్ చేసిన తర్వాత ఈ అంచులు ఉంది కదండి ఈ క్లాత్, ఈ క్లాత్ని అయితే ఈ క్యాన్వాస్ మీదకి ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి ఇలాగ చివర మొత్తం. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండింటికి. బ్యాక్ వచ్చేసి నార్మల్ రౌండ్ నెక్కే తీసుకున్నానండి. ఇంకా రౌండ్ నెక్ అంటే అందరికీ తెలిసిందే కాబట్టి నేను రౌండ్ నెక్ కటింగ్ ఏం చూపించలేదు క్యాన్వాస్ కూడా. ఇలాగా స్టిచ్ చేసిన తర్వాత ఎగస్ట్రా క్లాత్ ఉంది ఇది కదా, ఈ క్లాత్ అంతా ఇలా కట్ చేసేసుకోండి. ఈ పైన కూడా అలాగే మిడిల్లో టక్ పెట్టండి బ్యాక్ పార్ట్ కూడా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి నేను కట్ చేసేటప్పుడు లోతు తీయలేదు కదా, నేను లోతు తీసానండి. బట్ వీడియోలో తర్వాత ఆగిపోయిన తర్వాత వీడియో ఆగిపోయిన తర్వాత లోతు అయితే తీసాను. ఫ్రంట్ పార్ట్కి ఒక హాఫ్ ఇంచ్ అంతా లోతు తీసుకోండి. ఫ్రంట్ పార్ట్కి హ్యాండ్స్కి తీసాం, ఫ్రంట్ పార్ట్కి అయితే వీడియోలో చూపించలేదు. ఫ్రంట్ పార్ట్కి అయితే ఒక హాఫ్ ఇంచ్ అంత అయితే లోతు అయితే తీసుకోండి. ఇప్పుడు వచ్చేసి మిడిల్లో ఫ్రంట్ పార్ట్ పీస్కి కూడా మిడిల్లో టక్ పెట్టుకుంటాం కదా, ఆ టక్కు అలాగే ఈ క్యాన్వాస్ది రెండు ఇలా కలిసేటట్టు పెట్టుకుని ఒక టూ పిన్స్ అయితే పెట్టేసుకోండి. ఇలాగా కరెక్ట్గా మిడిల్లో పెట్టుకుని టూ పిన్స్ అయితే పెట్టేసేసుకుని ఇప్పుడు ఆ స్కాలప్స్ అనేవి నీట్గా తిరిగేటట్టు డ్రా చేసుకోండి. మీకు మీరు ఈ స్కాలప్స్ కటింగ్ అప్పుడు కూడా పైన షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ వదిలేసి అక్కడి నుంచే మార్క్ చేసుకోవాలి కట్ వర్క్. మీరు ఎప్పుడైనా సరే కట్ వర్క్కి ఇలాగా రౌండ్గా మార్క్ చేసుకునేటప్పుడు ఇక్కడ నెక్ రౌండ్ ఉంటుంది కదా, కింద మనం మిడిల్కి ఫోల్డ్ చేసినప్పుడు కింద పైన షోల్డర్ దగ్గర నుంచి కాకుండా కింద దగ్గర నెక్ దగ్గర నుంచి మీరు ఆ స్కాలప్స్ అనేవి మార్క్ చేసుకుంటూ వస్తే షోల్డర్ దగ్గరకు వచ్చేసి ఒక హాఫ్ సర్కిల్ స్కాలప్ వచ్చేసి ఆగిపోయిద్ది. ఇక్కడ నుంచే మీరు డ్రా చేసుకుంటూ రావాలి. పైనుంచి డ్రా చేసుకుంటూ వచ్చారంటే మళ్ళీ కింద మీకు ప్రాబ్లం అయిద్ది. అందుకని చెప్పి కింద నుంచి పైకి డ్రా చేసుకుంటూ వెళ్తే మీకు ఈజీగా ఉండిద్ది. పైన కూడా మీరు హాఫ్ ఇంచ్ అనేది షోల్డర్ దగ్గర మీరు మార్క్ చేసుకుంటారు కాబట్టి, షోల్డర్ దగ్గర స్టిచ్ అనేది వేసుకుంటారు కాబట్టి షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ వదిలేసే మీరు మార్క్ చేసుకోవాలి స్కాలప్ అనేది. నేను అలాగే మార్క్ చేశాను చూడండి, కావాలంటే మీకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా కనిపించింది వీడియోలో ఆ స్కాలప్ దగ్గర ఆ హాఫ్ ఇంచ్ అనేది వదిలేసి. ఇప్పుడు ఈ స్కాలప్స్ అనేవి ఇలా నీట్గా తిప్పుకుంటారండి. మీరు ఇలాగైనా ఐరన్ చేసేసి స్టిచ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఒకేసారి కటింగ్ అయినా చేసుకుని స్టిచ్ చేయించండి. ఈ స్కాలప్స్ అనేవి మీరు రెండో సైడ్ డ్రా చేయకుండానే వన్ సైడ్ డ్రా చేసిన తర్వాత ఆ స్కాలప్స్ నెక్ ఎలాగుందో అలాగే ఎగ్జాక్ట్గా అలాగే మీరు కటింగ్ అయితే చేసేసుకుని ఐరన్ చేసేసుకుని నార్మల్గా క్లాత్ మీద ఐరన్ చేసుకుని ఇలా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఏదైనా సరే అలాగే వచ్చింది, సేమ్ పర్ఫెక్ట్గా ఏదైనా అలాగే వచ్చింది. నేనైతే ఎక్కువ శాతం ఇలా యూస్ చేస్తాను. ఇదిగోండి మొత్తం, ఇదిగోండి చివరికి ఇక్కడికి రాగానే షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే స్కాలప్ వచ్చింది. అక్కడ కొంచెం స్ట్రైట్గా స్టిచ్ చేసేసాను. అది షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ ఖర్చు అండి, అందుకని చెప్పి అక్కడ స్ట్రైట్గా అయితే స్టిచ్ చేశాను.
ఇప్పుడు ఒక పావు ఇంచు అంత క్లాత్ అయితే ఉంచుకొని మిగతా క్లాత్ని అంతా కట్ చేసుకోండి. ఇలా నెక్ చుట్టూ నెక్ చుట్టూ ఉన్న క్లాత్ని ఇలాగ నీట్గా కట్ చేసుకోండి. ఒక పావు ఇంచు అంత ఉంచుకోండి క్లాత్, ఎక్కువ అవసరం లేదు. ఎక్కువ కూడా ఉంచుకున్నా కూడా లోపలికి తిరగదండి కట్ వర్క్ అనేది. అందుకని చెప్పి ఒక పావు ఇంచు మాత్రమే ఉంచుకోండి. ఒక ఒక్క గీత గీత రెండు గీతలు అలాగా చూసారా ఇలాగా. ఇప్పుడు ఈ టక్స్ అనేవి మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఈ కట్టు తిరిగిన చోటల్లా మీరు ఇలాగా టక్స్ అనేవి పెట్టుకోండి. అంటే కొంచెం కట్ చేసుకోవాలి. ఇలాగ సిజర్తో కట్ చేసుకోండి. కట్ చేసుకోమన్నానని చెప్పి మళ్ళీ దాన్ని మనం స్టిచ్ చేసాం కదా, ఇప్పుడు ఆ స్టిచ్ ఆ కుట్టునైతే కట్ చేయకండి. కుట్టు కట్ చేస్తే మళ్ళీ లోపల సైడ్ ఓపెన్ అయిపోయింది. కుట్టు కట్ చేయకుండా నీట్గా కట్ చేసుకోండి. మరీ పై వరకు ఉండకూడదు ఆ కట్టింగ్ అనేది, ఆ కట్ అనేది. అలాగని మరి దీన్ని మనం స్టిచ్ చేసిన దాన్ని కూడా కట్ చేసేయకూడదు. మనం ఒకవేళ ఈ కట్ అనేది పైకి కట్ చేసుకున్నాం అనుకోండి, కొంచెం కిందకు కాకుండా, అంటే కొంచెం కిందకు వదిలేసి ఎక్కువ క్లాత్ వదిలేసి పైకి కట్ చేసి పెట్టుకుంటే ఈ స్కాలప్స్ అనేవి ఈ మూలన తిరగవు, అక్కడ కుచ్చొచ్చినట్టు ముడతొచ్చినట్టు ఉండిద్ది. చూడండి, నేను కొన్ని కొన్ని చోట్ల సరిగ్గా కట్ అనేది పెట్టకపోతే మళ్ళీ ఆ కట్ అనేది నీట్గా పెట్టుకుంటున్నాను. అలాగా తిరగదండి స్కాలప్ అనేది, లోపలికి తిరగదు ఆ కట్ అనేది నీట్గా నీట్గా పెట్టుకోపోతే. మనం ఆ కట్ నీట్గా పెట్టుకుంటే ఈజీగా తిరిగిద్ది లోపలికి. ఇలాగా దీన్ని అయితే ఇలాగ హ్యాండ్తో ఇలా నీట్గా లోపలికి మొత్తం అనేసిన తర్వాత ఒకసారి ఐరన్ అయితే చేసేయండి. నీట్గా గట్టిగా ఐరన్ చేస్తే మనకు అలా స్టిఫ్గా నిలబడి ఉండిద్ది. ఈ మూలలు కూడా మీకు ఇలాగా కుచ్చులాగా వచ్చింది అనుకోండి, ముడతలాగా, చేత్తో ఒకసారి ఇలా పట్టుకుని ఇలాగనండి, ఒక టూ టూ రెండు మూడు సార్లు ఇలాగ అన్నారంటే అది ఈజీగా సెట్ అయిపోయిద్ది. ఇలా రెండు మూడు సార్లు అంటే మీరు అది ఈజీగా అనేది సెట్ అయిపోయిద్ది అక్కడ అలాగా. చూసారా? ఇప్పుడైతే నేను ఐరన్ అయితే చేసుకొచ్చానండి. చూడండి, ఐరన్ చేసిన తర్వాత ఎంత నీట్గా కనిపిస్తుందో కట్ వర్క్ షేప్, ఆ స్కాలప్స్ అనేవి. ఇప్పుడు బ్యాక్ నెక్, బ్యాక్ నెక్ కూడా అంతే సేమ్. మనం ఫ్రంట్ నెక్ అయితే ఎలాగ పెట్టి స్టిచ్ చేసామో బ్యాక్ నెక్ కూడా అలాగే పెట్టి స్టిచ్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ రౌండ్ వచ్చింది, ఇదిగోండి. మిడిల్ పాయింట్ కరెక్ట్గా ఇలాగా టచ్ అయ్యేటట్టు పెట్టుకుని టూ పిన్స్ అయితే పెట్టేసుకోండి. పైన ఒకటి కింద ఒకటి టూ పిన్స్ పెట్టేసుకుంటే ఇలాగా కదలకుండా ఉండిద్ది, మనకి స్టిచ్చింగ్ ప్రాబ్లం అయితే ఉండదు అప్పుడు. ఇప్పుడు క్యాన్వాస్ మనకు కుట్టు మార్క్ చేసిన కుట్టు కనిపిస్తుంది కదా, దాని పక్కనే స్టిచ్ చేసుకుంటూ దాని మీద స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోయింది. మనం ఒకవేళ కటింగ్ అయిపోయింది అనుకోండి క్యాన్వాస్, మనం కట్ చేసిన దాని పక్కనే స్కా ఆ క్యాన్వాస్ పక్కనే స్టిచ్ చేసుకోవాలి. అప్పుడు ఏదైనా సేమ్ ప్రాసెసే, పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు, దేనికైనా ఈజీయే.
ఇలాగా. ఇప్పుడు దీనికి కూడా చిన్న చిన్న టక్స్ అనేవి పెట్టేసుకుని లోపల వైపు తిప్పేసేసి ఒకసారి ఐరన్ చేస్తే అయిపోయిద్ది. లేదు అంటే ఇలాగా ఓపెన్ చేసుకుని దాన్ని క్యాన్వాస్ని లోపల సైడ్ తిప్పేసి పై వైపుకి చివరికి ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసుకున్నా సరిపోయిద్దండి. నేనైతే క్యాన్వాస్ మీదే స్టిచ్ పడేటట్టు వేస్తున్నాను, ఎందుకంటే అప్పుడు పై వైపున కుట్ట అవసరం లేదు కదా. ఇలాగ ఈజీగా లోపలికి వెళ్ళిపోయింది అప్పుడు క్యాన్వాస్ కూడా. చూసారా? ఇప్పుడు దీన్ని కూడా ఒకసారి ఐరన్ చేసుకుంటే అయిపోయింది. ఇప్పుడు షోల్డర్లు రెండు జాయింట్ చేసుకుని పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ అయితే చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్. ఇప్పుడు షోల్డర్ రెండు అయితే ఇలాగ జాయింట్ చేసేసుకోండి. గట్టిగా రఫ్ అయితే లాగండి. రెండు షోల్డర్లు జాయింట్ చేసిన తర్వాత ఇలా వచ్చేసిద్ది. ఇప్పుడు హ్యాండ్స్ అయితే స్టిచ్ చేసుకుని దీనికి జాయింట్ చేసేసుకోవటమే. ఇప్పుడు హ్యాండ్స్ చూపిస్తాను చూడండి. హ్యాండ్స్ వచ్చేసి ఫస్ట్ మనం ఈ కింద నేను చెప్పాను కదా ఇక్కడ బటన్ పెట్టుకునేది ఉండిద్ది అని చెప్పి దాన్ని అయితే స్టిచ్ చేసుకోవాలి. దీనికి వచ్చేసి మనం ఇలా కోపులాగా స్టిచ్ చేసుకోవాలండి కింద. ఇదిగోండి, మీరు మార్క్ చేసుకుని స్టిచ్ చేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. ఇలా మార్క్ చేసుకుని దాని మీద ఆ కోపు వచ్చేటట్టు కో ఒక ట్రయాంగిల్ షేప్ వచ్చింది కదా కింద, అలాగా అలా స్టిచ్ చేసుకున్న తర్వాత కింద ఈజీగా తిరగటం కోసం ఎక్స్ట్రా క్లాత్ ఉంటే దాన్ని కట్ చేసేసుకుని, మీకు ఏదైనా సిజర్ లాంటిది లేకపోతే సిజర్ కాకపోయినా ఇలాగ స్క్రూ డ్రైవర్ ఉన్నాయనుకోండి, దాంతో అయినా మీరు ఈజీగా దాన్ని లోపలికి తిప్పేసేయండి. ఇదిగోండి, నేనైతే సిజర్తో అన్నాను, చాలా టైం పట్టింది సిజర్తో అంటే, అందుకని చెప్పి ఈసారి స్క్రూ డ్రైవర్ తీసుకున్నాను, దాంతో అయితే ఈజీగానే వచ్చేసింది. ఇలాగ స్క్రూ డ్రైవర్ తీసుకున్నట్టే చూసారా ఈజీగా వచ్చేసింది మనకి బయటికి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి కింద బటన్ పెట్టుకునేటట్టు మనకి ఈజీగా యూజ్ అయ్యిద్ది. ఇప్పుడు హ్యాండ్కి అయితే కింద మనం పట్టి వేసుకుందాము. ఇదిగోండి, ఇదే క్లాత్. దీన్ని కూడా ఇలాగా ఫోల్డ్ చేసుకుని మిడిల్లోకి అయితే ఒక టక్ పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి ఒక హ్యాండ్ అయితే తీసుకోండి.
ఇలాగ మిడిల్లో అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఈ టూ పీసెస్ రెండు ముక్కలు ఇవి. ఈ టూ పీసెస్ ఒక హ్యాండ్కి ఇదిగోండి. దీన్ని అయితే మిడిల్లో పెట్టుకుని ఇలాగా ఈ టూ పీసెస్కి మధ్యలో మిడిల్లో మార్కింగ్ దగ్గర పెట్టేసుకుని ఇలాగ స్టిచ్ అయితే వేయండి. ఇలా స్టిచ్ వేసేసి ఇలా తిప్పేసేసి బయట వైపుకి దీనిపైనే మళ్ళీ ఇంకో స్టిచ్ వేయండి పై కుట్టు. ఇలాగా పై కుట్టు కూడా వేసుకోవాలండి. ఇలా పై కుట్టు అయితే వేసేసేయండి నీట్గా. చివరికైతే పై కుట్టు అయితే వేసేయండి ఇలాగా. ఇప్పుడు ఈ పట్టీని మనం హ్యాండ్కి అయితే జాయింట్ చేసుకుందాము. దీనికి మిడిల్లో ఇటు సైడ్ కూడా టక్ పెట్టుకోవాలి. మిడిల్లో ఇటు సైడ్ కూడా ఒక టక్ అయితే పెట్టేసుకోండి నీట్గా. దీన్ని ఇలాగా హ్యాండ్ మీద అయితే పెట్టేసేసుకుని ఇలాగ స్టిచ్ చేసేసేయండి. వన్ సైడ్ వన్ సైడ్ ఇలా స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ లోపలికి తిప్పేసేసి ఇటు సైడ్న ఇంకో పీస్ ఉండిద్ది కదా, ఈ పీస్ని అయితే ఇలాగా స్టిచ్ చేసేసేయండి. ఈ పీస్ని ఇలాగ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసేయండి. ఇక్కడ వచ్చేసి ఇది వచ్చింది. ఇక్కడ మనం బటన్ పెట్టుకోవాలి ఇలాగా. అంతేనండి. సెకండ్ హ్యాండ్ కూడా సేమ్ ఇదే విధంగా అయితే స్టిచ్చింగ్ చేసేసేయండి. టూ హ్యాండ్స్ స్టిచ్ చేసిన తర్వాత డ్రెస్కి అయితే జాయింట్ చేసేయండి ఇలాగా. డ్రెస్కి అయితే ఫ్రంట్లో తీసిన వైపు ఫ్రంట్ పార్ట్ వచ్చేటట్టు, లో తీయని వైపు బ్యాక్ పార్ట్ వచ్చేటట్టు హ్యాండ్స్ అయితే టూ సైడ్స్ జాయింట్ అయితే చేసేయండి. హ్యాండ్స్ హ్యాండ్ జాయింట్ చేసిన తర్వాత సైడ్ జాయింట్ చేసి కట్స్ అయితే స్టిచ్ చేస్తే టాప్ అయితే రెడీ అయిపోయిద్దండి. నేనైతే సైడ్ జాయింట్ కట్స్ అయితే వీడియో షూట్ చేయలేదు, కెమెరా ఆన్లోనే పెట్టాను. స్టో ఫోన్ స్టోరేజ్ ఫుల్ అయిపోయి కెమెరా అయితే ఆఫ్ అయిపోయింది, నేను చూసుకోలేదు. ఈ వీడియో వచ్చేసి ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.